Tirupati, Chittoor జిల్లాలను భారీ వర్షాలు కుదిపేశాయి. తీవ్ర వాయుగుండం బలహీనపడి తమిళనాడు, పుదుచ్చేరి మధ్య తీరం దాటిన నేపథ్యంలో వర్షాలు ఇంకా కొనసాగుతున్నాయి. నెల్లూరుతో పాటు తిరుపతి, చిత్తూరు జిల్లాలలో మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు కురవనున్నాయి. అక్కడక్కడ పిడుగులతో కూడిన వానలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇక ఈ వర్షాలతో తిరుపతి జిల్లాలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కపిలతీర్థం వద్ద వాటర్ ఫాల్స్ ఆకట్టుకుంది. తిరుపతి జిల్లాలో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి రంగనాథ్ పూర్తి సమాచారం అందిస్తారు.
దిత్వా తుఫాను శ్రీలంక ఏ విధంగా శ్రీలంకని ఏ విధంగా అతలాకుతలం చేసిందో మనకు అందరికీ తెలిసిన విషయమే. లక్షలాది మంది జీవనాలు కూడా చాలా అస్తవ్యస్తమైన విషయం అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా చూసినట్లయితే ఈ దిత్వా తుఫాను బంగాళాఖాతంలో ఈ యొక్క తీర ప్రాంతానికి సమాంతరంగా ప్రయాణించి చెన్నై వద్ద ఎలా కేంద్రీకృతమైందో మనం గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క దిత్వా తుఫాను బలహీనపడి వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండం కాస్త చూసినట్లయితే ఈ యొక్క బంగాళాఖాతంలో వాయుగుండం కాస్త దిశను మార్చుకున్నట్టు తెలుస్తుంది. ఇదే విధంగా దిత్వా చూస్తూ చూసినట్లయితే చెన్నైకి అతి సమీపంలో ఉన్న వాయుగుండం మంగళవారం ఉదయం ఉత్తరంగా ప్రయాణించేందుకు వాతావరణం అను అనుకూలించకపోవడంతో ఇది అక్కడే కేంద్రీకృతమై దిశను మార్చుకున్నట్లు మనకు వాతావరణ శాఖ కూడా వెల్లడించిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఈ దిత్వా తుఫాను కాస్త వాయుగుండంగా మారడం వల్ల కూడా ఎడతెరిపి లేకుండా చెదురుమదురు వర్షాలు కూడా కురుస్తూనే ఉన్నాయి. మనం చూసినట్లయితే ఈ యొక్క దక్షిణ కోస్తా అయినటువంటి నెల్లూరు, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ప్రకాశం కావచ్చు, అదేవిధంగా చూసినట్లయితే రాయలసీమ జిల్లాలో కూడా కొన్ని జిల్లాల్లో కూడా వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. అదేవిధంగా గత రెండు రోజులుగా చూసినట్లయితే అంటే నిన్న చూసినట్లయితే తిరుపతి జిల్లాలో అంటే అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి అదేవిధంగా చెదురుమదురు వర్షాలు అయితే మనకు చూసినట్లయితే సంభవించాయి. అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క వర్ష ప్రభావంతో కొన్ని మండలాల్లో ఉన్నటువంటి ఇప్పుడు చూసినట్లయితే ఏర్పేడు మండలం ఏర్పేడు మండలంలో చూసినట్లయితే మనకు పాపానాయుడుపేట నుంచి గుడిమల్లంకి వెళ్ళేటటువంటి మార్గం మధ్యలో ఉన్నటువంటి కలుజు ఎప్పుడైతే ఉధృతంగా ప్రవహిస్తుందో అక్కడ రాకపోకలన్నీ నిలిచిపోయాయి. అదేవిధంగా గ్రామస్తులు కూడా అటువైపు శ్రీకాళహస్తికి వెళ్ళాలన్నా కానీ ఇటువైపు పాపానాయుడుపేటకి వెళ్ళాలన్నా కూడా ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా మనం గుడిమల్లం ప్రజలను చూడవచ్చు. అదేవిధంగా చూసినట్లయితే వెంకటగిరి, అదేవిధంగా మనం చూసినట్లయితే అక్కడ కూడా వర్షాలు బాగానే పడుతున్నాయని చెప్పొచ్చు. డక్కిలి, వెంకటగిరి, అదేవిధంగా ఆ సమీప ప్రాంతాల్లో కూడా వర్షాలు బాగానే పడుతున్నాయి. అదేవిధంగా చూసినట్లయితే పెళ్లకూరు మండలంలో పెళ్లకూరు మండలం పా I mean Palachuru గ్రామంలో కూడా ఉన్నటువంటి మామిడి కాలువ ఉధృతంగా ప్రవహిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే తిరుమలలో తిరుమలలో కురిసినటువంటి భారీ వర్షాలకి కూడా ఆ ప్రాంతం మొత్తం కూడా ఉన్నటువంటి చిన్న చిన్న డ్యాములు కావచ్చు అవన్నీ కూడా పూర్తిగా నిండే జలాశయాలు కూడా నిండిపోయాయని చెప్పవచ్చు. అదేవిధంగా తిరుమలలో కురిసిన వర్షాలకు కూడా దిగువ ప్రాంతాలకు వస్తున్న నీటితో నీటి ప్రవాహం కూడా బాగా కనిపిస్తుంది. మనకు కి- కపిల తీర్థం దగ్గర కూడా ఉధృతంగా పైనుంచి కూడా నీటి ధార ప్రవహిస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా చూసినట్లయితే అం- అంటే మంగళవారం చూసినట్లయితే ఆ, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి చిట్టమూరు, అదేవిధంగా మల్లాం ఈ ప్రాంతంలో కూడా ఆ, మనకు తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే ఆ, చిత్తూరు అంటే పాలసముద్రం కావచ్చు, అదేవిధంగా ఏలు ఏ- ఏలూరులో ఉన్నటువంటి ఆ, ఒక ప్రాంతంలో కూడా మనకు చూసినట్లయితే ఏడు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైనట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ రోజు కూడా చూసినట్లయితే మొత్తం కూడా మేఘావృతమైంది. మొత్తం కూడా చూసినట్లయితే ఆకాశ ఆకాశం మొత్తం కూడా మేఘావృతమైంది. అంటే చిరుజల్లులు కురిసే అవకాశం లేకపోలేదు. అదేవిధంగా చూసినట్లయితే ఈ రోజు చూసినట్లయితే అంటే బుధవారం ఈరోజు మొత్తం కూడా ఈ యొక్క ఆ, వాయుగుండం కాస్త ఆ దిశను మార్చుకొని ఆ, అంటే ఆ, మొత్తం చూస్తే తమిళనాడు మీదుగా తమిళనాడు మీదుగా కర్ణాటక, అదేవిధంగా చూసినట్లయితే ఈ అరేబియా సముద్రంలో వైపు కూడా పయనించే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ఒక ప్రకటన తెలిపింది. అదేవిధంగా ఇవన్నీ కూడా చూసినట్లయితే ఈ వర్షం అనేది ఇంకా రెండు రోజులు ఉంటాయి అని కూడా వాతావరణ శాఖ తెలుపుతున్నట్టు తెలుస్తుంది.
సో ఏమి ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తం మీద ఈ యొక్క వాయుగుండం దిశను మార్చుకుంది. అదేవిధంగా బలహీన పడిందని కూడా చెప్పచ్చు. సో ఈ కారణంగా అంటే ఇది మొత్తం కూడా ఈ తమిళనాడు మీదుగా, ఉత్తర తమిళనాడు మీదుగా ఈ తమిళనాడు, కర్ణాటక ఈ ప్రాంతంలో ప్రవేశించి అదేవిధంగా తర్వాత అరేబియా మహాసముద్రంలోకి, అరేబియా సముద్రంలో కూడా ఎంటర్ అవుతున్నట్టు తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ రవితో రంగనాథ్, తిరుపతి నుంచి.